నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో అండి మనకి ఈరోజు ధన త్రయోదశి అండి, అంటే యమ త్రయోదశి కూడా అని అంటారు. అంతేకాకుండా శని త్రయోదశి కూడా. చాలా అంటే చాలా మంచి అద్భుతమైన ఒక రోజు అండి. దీపావళి పండుగని ఈ రోజు నుంచే మనం సెలబ్రేట్ చేసుకోవడం అనేది మొదలు పెడుతూ ఉంటాం. అలాంటి ఈ రోజున అంటే 18వ తేదీన చాలామంది కూడా యమదీపాన్ని వెలిగిస్తే చాలా వరకు కూడా యమ ధర్మరాజు దగ్గర నుంచి పూర్తి ఆశీర్వాదం పొందడం కోసం యమదీపాన్ని ఈరోజు తప్పకుండా వెలిగించాలని మనం తెలియజేశామండి. అలా వెలిగించలేని వాళ్ళు ఈరోజు రాత్రి అండి, నిజంగా ధనత్రయోదశి కాబట్టి ఈరోజు రాత్రిలోపు 12 గంటల లోపైనా సరే నేను ఈ వీడియోలో చెప్పినట్టుగా ఒక చిన్న పరిహారాన్ని మీరు చేయండి ఫ్రెండ్స్. ఏమీ లేదండి, అందుకోసం ఒక చిన్న బిర్యానీ ఆకును తీసుకోండి. ఆ బిర్యానీ ఆకును శుభ్రంగా చక్కగా క్లీన్ చేసుకొని ఒక పన్నీర్తో క్లీన్ చేసుకొని ఒక నెంబర్ రాయాలండి. ఆ నెంబర్ ఏంటి అని అంటే 786 అనే నెంబర్ని ఆ బిర్యానీ ఆకు మీద రాసి మీ బీరువాలో కానీ లేదంటే కనుక మీ మనీ పర్సులో కానీ ఈరోజు చేయడం అనేది ఈ పరిహారం చాలా అద్భుతమైన రిజల్ట్ని ఇస్తుందండి. అందువల్ల ఎవ్వరూ కూడా మర్చిపోకండి. నిజంగా ధనానికి అందరూ కూడా అంటే ఆర్థిక ఇబ్బందులని అనుభవిస్తూనే ఉన్నాం. అలాంటి ఆర్థిక ఇబ్బందులు ఈ రోజుతో తొలగిపోవాలి అని అంటే కనుక చాలా అద్భుతమైన ఏంజల్ నెంబర్ అండి 786 అనేది మనీని అట్రాక్ట్ చేయగలిగే నెంబర్. కాబట్టి ఈరోజు బిర్యానీ ఆకు మీద రాసి ఆ బిర్యానీ ఆకుని మీ మనీ పర్సులో పెట్టి చూడండి, మంచి అద్భుతం అనేది మీకు కనిపిస్తుంది. ఇంకా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మరొక 10 మందికి షేర్ చేయండి. నమస్తే.